ఈ విశ్వంలో ప్రతీదీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటుంది. మనం ఒంటరివాళ్లం కాదు. మీరు జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, దారి తెలియక ఆగిపోయినప్పుడు, లేదా ఏదైనా అద్భుతం జరగాలని బలంగా కోరుకున్నప్పుడు, అప్పుడు విశ్వం మీకోసం ఒక మెసేజ్ను పంపుతుంది. ఆ మెసేజే సంకేతం. మీకు తెలుసా, కొన్నిసార్లు మన జీవితాన్ని పూర్తిగా మార్చేసే నిర్ణయం తీసుకోవడానికి కేవలం ఒకే ఒక్క సంకేతం సరిపోతుంది. ఈరోజు మనం అలాంటి ఒక శక్తివంతమైన కథ వినబోతున్నాం. ఈ కథలో ఉన్న వ్యక్తి పేరు రాఘవ్. 10 ఏళ్లపాటు ఒకే రకమైన జీవితాన్ని గడిపి అకస్మాత్తుగా ఒకరోజు ఒక చిన్న అద్భుతమైన సంకేతాన్ని గుర్తించి తన జీవితాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. రాఘవ్ జీవితాన్ని మార్చిన ఆ సంకేతం ఏంటి? అది తనదాకా ఎలా చేరింది? ఆ సంకేతం వెనుక ఉన్న విశ్వరహస్యమేంటి? ఈ కథ మీకు కూడా మీ జీవితంలో కనిపించే సంకేతాలను గుర్తించడానికి ఒక దారి చూపుతుంది. మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ కథలోకి వెళ్దాం. ఒకే రొటీన్, ఒకే భయం. రాఘవ్ 40 ఏళ్ల మధ్య వయస్కుడు. హైదరాబాద్ నగరంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. బయటి ప్రపంచానికి రాఘవ్ జీవితం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మంచి జీతం, అద్దె ఇల్లు, కారు, ప్రతీదీ సక్రమంగా ఉంది. కాని రాఘవ్ మనసులో ఒక పెద్ద ఖాళీ. ప్రతిరోజు ఉదయం 7 గంటలకు లేవడం, 8 గంటలకు ట్రాఫిక్లో ఆఫీస్కు వెళ్లడం, రాత్రి 9 గంటలకు అలసిపోయి ఇంటికి రావడం. ఈ రొటీన్ 10 ఏళ్లుగా నడుస్తోంది. అతనికి తన ఉద్యోగం నచ్చడం లేదు, కాని బయటికి రావడానికి భయం. ఇంత మంచి జీతం ఇంకెక్కడ వస్తుంది? ఒకవేళ నేను కొత్తగా ఏదైనా మొదలుపెట్టి విఫలమైతే అనే ఆలోచన అతన్ని బలంగా పట్టి ఉంచింది. తన లోపల ఒక చిన్న కళాకారుడు ఉన్నాడని, సొంతంగా ఏదైనా క్రియేటివ్గా చేయాలనే కోరిక బలంగా ఉన్నా వాటిని నెరవేర్చుకోలేకపోయాడు. భార్య, పిల్లల భవిష్యత్తు అనే పెద్ద బాధ్యత ముందు తన కలలు చాలా చిన్నవిగా అనిపించాయి. ఈ నిస్సత్తువ, గందరగోళం పెరుగుతున్న కొద్దీ రాఘవ్ ప్రశాంతత కోల్పోయాడు. ప్రతి రాత్రి నిద్రపట్టేది కాదు. తన లోపల ఏదో పెద్ద మార్పు జరగాలని, ఏదో ఒక దారి దొరకాలని విశ్వాన్ని వేడుకునేవాడు. ఆ రోజు మొదటి సంకేతం. అలాంటి ఒక సోమవారం ఉదయం రాఘవ్ ఎప్పటిలాగే ఆఫీస్కు బయలుదేరాడు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయి ఉన్నాడు. మనసంతా చిరాకుగా ఉంది. నా జీవితం ఒక ట్రాఫిక్ జామ్లా తయారైంది. ఎక్కడికి వెళుతున్నానో కూడా తెలియదు అని మనసులో అనుకున్నాడు. అతను నిలబడి ఉన్న కారు విండో పక్కన ఒక ఫుట్పాత్ ఉంది. ఆ ఫుట్పాత్పై ఒక చిన్న పిల్లవాడు కూర్చుని బొమ్మలు గీస్తున్నాడు. అతను గీస్తున్న బొమ్మ చాలా మామూలుగా ఉంది. కాని ఆ బొమ్మ పక్కన రంగులతో అల్లిన ఒక చిన్న పక్షి బొమ్మను చూశాడు రాఘవ్. అది చాలా మామూలు పక్షి కాదు. ఆ పక్షి రెక్కలు విచ్చుకుని ఆకాశంలోకి ఎగురుతున్నట్టుగా ఉంది.
ఆ పక్షి రంగులు చాలా ప్రకాశవంతంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. అది చూసిన వెంటనే రాఘవ్కి తన చిన్ననాటి జ్ఞాపకం మెదిలింది. రాఘవ్ చిన్నప్పుడు ఒక గొప్ప చిత్రకారుడు కావాలనుకున్నాడు. అతను గీసే పక్షులు ఎప్పుడూ ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్నట్టు ఉండేవి. ఆ బొమ్మ చూసిన వెంటనే రాఘవ్ శరీరంలో ఒక వైబ్రేషన్ మొదలైంది. ఇది కేవలం ఒక యాదృచ్ఛికం అని కొట్టిపారేయడానికి వీలులేని విధంగా అతని మనసులో ఏదో మెదిలింది. అతని అంతరాత్మ మెల్లగా గుసగుసలాడింది. చూడు రాఘవ్, స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది. నువ్వు రెక్కలు విప్పితే ఆకాశం నీదే. అదే సమయంలో అతని వెనుక ఉన్న కారు హారన్ పెద్దగా మోగింది. ట్రాఫిక్ కదిలింది. రాఘవ్ వెంటనే ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్లి ఆ బొమ్మ కొందామని అనుకున్నాడు. కాని ట్రాఫిక్ ముందుకు కదిలింది. అతను ఆ పక్షి బొమ్మను చూడలేకపోయాడు. సంకేతాన్ని విస్మరించడం. ఆఫీస్కి చేరుకున్నాక రాఘవ్ మనసంతా ఆ పక్షిబొమ్మ చుట్టూనే తిరిగింది. అది తనకు విశ్వం పంపిన సందేశమని అనిపించింది. కాని తర్వాతి క్షణమే అతని భయం, లాజిక్ అడ్డుపడ్డాయి. ఇదేం పిచ్చి ఆలోచన? ఒక చిన్న పిల్లవాడి బొమ్మ నా జీవితాన్ని మార్చేస్తుందా? నేనొక పెద్ద కంపెనీలో మేనేజర్ని. నాకు డ్రాయింగ్స్ గీయడం కాదు, ఫైల్స్ చూడటం ముఖ్యం అని తనను తాను కోప్పడ్డాడు. ఆ రోజు పనిలో మునిగిపోయి ఆ పక్షిబొమ్మ ఆలోచనను పక్కకు పెట్టేశాడు. కాని విశ్వం తన మెసేజ్ను అంత సులభంగా వదిలిపెట్టదు. మనం సంకేతాలను పట్టించుకోకపోతే అది మరింత స్పష్టంగా, బలంగా మన ముందుకు వస్తుంది. రాత్రి ఇంటికి వచ్చాక టీవీ చూస్తున్నాడు. ఛానల్ మార్చే క్రమంలో ఒక పాత డాక్యుమెంటరీ కనిపించింది. అది ప్రఖ్యాత చిత్రకారుల జీవితాల గురించి. ఆ చిత్రకారుల్లో ఒకరు చాలా కష్టాల నుంచి పైకి వచ్చి చివరికి స్వేచ్ఛగా, సంతోషంగా జీవించాడు. రాఘవ్ ఆ డాక్యుమెంటరీ చూస్తుంటే మళ్లీ అదే పక్షిబొమ్మ అతని కళ్ల ముందు మెదిలింది. అది రెండవ సంకేతం. రెండు వేర్వేరు సందర్భాల్లో ఒకే స్వేచ్ఛ అనే కాన్సెప్ట్ అతని ముందుకు వచ్చింది. రాఘవ్ యొక్క అంతరంగ పోరాటం. రాఘవ్ ఒక డైరీ తీసుకుని కూర్చున్నాడు. ఈ సంఘటనలన్నిటినీ రాసుకోవడం మొదలుపెట్టాడు. సంకేతం 1: ట్రాఫిక్లో స్వేచ్ఛగా ఎగురుతున్న పక్షిబొమ్మ. సంకేతం 2: టీవీలో కళాకారుల స్వేచ్ఛాయుత జీవితం. అతను తన అంతరాత్మతో మాట్లాడాడు. విశ్వమా, నువ్వు నాకు స్వేచ్ఛ గురించి, కలల గురించి చెబుతున్నావు. కాని నా భయం నిజమైతే, నేను విఫలమైతే? రాఘవ్ భయంతో పడుతున్న బాధను విశ్వం అర్థం చేసుకుంది. అందుకే మూడవ మరియు బలమైన సంకేతాన్ని పంపింది. మరుసటి రోజు ఉదయం లేవగానే రాఘవ్ భార్య అతనికొక చిన్న కాగితం చూపించింది. అది పిల్లవాడి స్కూల్ ప్రాజెక్ట్ పేపర్. పిల్లవాడు తన నాన్నకు ఇష్టమని ఒక బొమ్మ గీశాడు. రాఘవ్ గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ పేపర్పై పిల్లవాడు గీసిన బొమ్మ.
నిన్న ట్రాఫిక్ జామ్లో రాఘవ్ చూసిన బొమ్మలాంటిదే. ఒక పక్షి బొమ్మ రెక్కలు విచ్చుకుని ఎగురుతోంది. కింద చిన్న అక్షరాలతో రాఘవ్ పిల్లవాడు ఇలా రాశాడు: నాన్న, నువ్వు ఎప్పుడూ సంతోషంగా, స్వేచ్ఛగా ఉండాలి. సంకేతాన్ని అర్థం చేసుకున్న క్షణం ఈసారి రాఘవ్ ఆశ్చర్యపోయాడు. ఇది ఇకపై యాదృచ్ఛికం కాదు. తన చిన్ననాటి కోరిక, ట్రాఫిక్ బొమ్మ, టీవీ డాక్యుమెంటరీ, ఇప్పుడు తన పిల్లవాడి కలం నుంచి. విశ్వం ఒకే సందేశాన్ని పదే పదే బలంగా చెబుతోంది. రాఘవ్, నీకు జీవితంలో స్వేచ్ఛ కావాలి. నీ నిజమైన కోరికను నెరవేర్చు. నేను నీ వెంటే ఉన్నాను. ఆ క్షణంలో రాఘవ్ మనస్సులో ఉన్న 10 ఏళ్ల భయం పూర్తిగా పటాపంచలైంది. తన భయం కంటే విశ్వం తనకోసం పంపుతున్న సందేశం శక్తివంతమైందని అర్థమైంది. తన చుట్టూ ఉన్న ప్రపంచం తనకు మద్దతు ఇస్తుందని, తాను పడే ప్రతి అడుగుకు విశ్వం తోడుగా ఉంటుందని నమ్మాడు. ఆ చిన్న పక్షిబొమ్మ రాఘవ్ జీవితంలో ఒక పెద్ద మలుపు అయ్యింది. అతను ఆ రోజు ఆఫీస్కు వెళ్లి తన ఉద్యోగానికి రాజీనామా చేశాడు. భయపడలేదు. ఎందుకంటే తనకు తెలుసు, విశ్వం తనకు ఒక కొత్త దారి చూపిస్తోంది. రాఘవ్ తన కళా నైపుణ్యాన్ని తిరిగి మొదలుపెట్టాడు. మొదట్లో కష్టాలు వచ్చినా ఆ పక్షిబొమ్మను చూసుకుని ధైర్యం తెచ్చుకునేవాడు. త్వరలోనే అతను తన కళతో స్వయంగా ఒక చిన్న సంస్థను ప్రారంభించాడు. రాఘవ్ ఇప్పుడు తన కలల జీవితాన్ని జీవిస్తున్నాడు. ముగింపు: మీ సంకేతాన్ని గుర్తించండి. మిత్రులారా, రాఘవ్ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఇదే. విశ్వం ఎప్పుడూ మనతో మాట్లాడుతుంది. కాని ఆ సంకేతాలు పెద్ద పెద్ద అద్భుతాల రూపంలో రాకపోవచ్చు. అవి కేవలం ఒక పాటలో వినిపించే ముఖ్యమైన వాక్యం కావచ్చు, ఒక సినిమా డైలాగ్లో దొరికే సమాధానం కావచ్చు, ఒక పాత స్నేహితుడు అనుకోకుండా ఫోన్ చేయడం కావచ్చు, లేదా రాఘవ్కి దొరికినట్లుగా ఒక చిన్న పక్షి బొమ్మ కావచ్చు. మీరు ప్రస్తుతం మీ జీవితంలో దేనికోసం పోరాడుతున్నారు? ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఆగిపోయారు? విశ్వానికి ఒక ప్రశ్న అడగండి. మీ మనసులో ఉన్న కోరికను స్పష్టంగా చెప్పండి. ఆ తరువాత మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించడం మొదలుపెట్టండి. మీరు పదే పదే ఏం చూస్తున్నారు? ఏ ఆలోచన పదే పదే వస్తోంది? దేని గురించి ఎక్కువసార్లు వింటున్నారు? అదే విశ్వం మీకోసం పంపిన మొదటి సంకేతం కావచ్చు. ఆ సంకేతాన్ని భయం లేకుండా అనుసరించండి. ఎందుకంటే విశ్వం మీకు ఎప్పుడూ సరైన దారి చూపిస్తుంది. మీ జీవితాన్ని మార్చే ఆ మొదటి సంకేతం కోసం ఎదురుచూడండి. మీరు సంతోషంగా, స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటూ సెలవు.